కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పొలం పిలుస్తోంది కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే రైతులతో కలిసి హలం పట్టి పొలం దున్నారు. దుక్కిలో విత్తనాలు చల్లారు. రైతు సాధికారక సంఘం ఆధ్వర్యంలో ఆర్గానిక్ వ్యవసాయానికి సంబంధించిన డెమో ఆసక్తిగా తిలకించారు. సేంద్రియ పద్ధతిలో వ్యవసాయ విధానం, సస్య రక్షణకు సంబంధించి ఉపయోగించే వివిధ కాషాయాలకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారులు ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మాట్లాడారు. వారం వారంలో రెండు రోజులు మంగళవారం మరియు బుధవారం వ్యవసాయ శాఖ అధికారులు మరియు శాస్త్రవేత్తలు గ్రామాల్లో సందర్శిస్తారని, వారి సలహాలు సూచనలు పాటించాలని కోరారు. స్వాతంత్ర్యానికి పూర్వం నుంచి ఏడాదికి రెండు పంటలు పండించే కోవూరు నియోజకవర్గ రైతులు వరి పండించడంలో సిద్ధహస్తులని ప్రశంసించారు. అప్పట్లో కోవూరు డెల్టా ప్రాంతం రైతాంగం వరి పంట ఎక్కువగా పండిస్తున్న కారణంగా వరిని నెల్లి అని పిలిచే తమిళుల ద్వారా ఈ జిల్లాకు నెల్లూరు అని పేరు వచ్చిందన్న చారిత్రక వాదాన్ని వివరించారు.
ఒక్క నిమిషం నేను పెడతా, నీకు కావాలంటే పక్క పో. ఫోటో కావాలి నీకు. అట్టే వచ్చి సార్ ముందు వెనక్కి
ఆకుకూరగాయలు కట్టగట్టలు కదమ్మా, కట్టగట్టలు కట్టగట్టి నాణ్యత ప్రకృతి వ్యవసాయంలో పండించినవి.
దారం లేదు, దీని నుంచి దారం తీసి దానికి పెట్టారు.
ఇంకోటి ఏముందాడ? ఒక పీస్ తీసన్నా కట్టండి, లేకపోతే ఇద్దామన్నా.
బ్రదర్ మీ వెనక్కి పోండి.
నమస్తే మేడం. మేడం నమస్తే మేడం. ఇది మనకి కెమికల్ పురుగు మందులు తెంపి కొట్టకుండా ఫస్ట్ స్టార్టింగ్ దశలో విత్తన శుద్ధి చేస్తాం కదా. ఫస్ట్ ఫస్ట్ దశ గింజని విత్తన శుద్ధి చేస్తాం. దాంట్లో బీజామృతంతో ఆవు మూత్రం, ఆవు పేడ, సున్నం కొంచెం కలిపి పన్నెండు గంటల్లో తయారవుతుంది. పన్నెండు గంటల తర్వాత ఈ దీన్ని గింజల్లో కలిపితే దాని మీద ఉండే బ్యాక్టీరియా, ఆ శిలీంధ్రాలు శిలీంధ్రాలు అన్నీ చనిపోతాయి. అప్పుడు కొత్త జీవితం మొదలు పెడుతుంది అనమాట గింజ బీజం. అక్కడ నుంచి మొదలు కొత్త జీవితం మొదలు పెట్టిన తర్వాత ఇంక పంటకి నలభై రోజుల దాకా అసలు ఆశించే గుణం ఉండదు అనమాట. ఎందుకంటే దీంట్లో మూత్రం కలిసింది కాబట్టి, దేశవాళి ఆవు మూత్రం, దానివల్ల కెమి బ్యాక్టీరియా కంట్రోల్ అయిపోద్ది. దీని తర్వాత నియమాస్త్రం, ద్రా జీవామృతం. జీవామృతం అంటే ఇప్పుడు మనం డిఏపి యూరియా వేస్తున్నాం కదా, అది వేయకుండా ఆపేసి తెల్లెన్ను వస్తుంది, మోంపిప్పు అంటారు కదా, తెల్లెన్ను వస్తుంది. దానికి అగ్నాస్త్రం. దీని పొగాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఆవు మూత్రంతో బాగా ఉడికిచ్చి కొన్ని పొంగులు రానించి దించి చల్లార్చి వడబోసి కొట్టుకో కొట్టుకుంటే బాగా కంట్రోల్ అవుతుంది మేడం.
ఇది గ్రాస్ కట్టర్. ఇది వచ్చేసి తైవాన్ స్ప్రే ఫిఫ్టీ థౌసండ్ పడుతుంది మేడం, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇది power weeders madam, diesel version, petrol version madam. Power weeder madam, కలుపు తీసుకోవడానికి, కలుపు ఇంటర్ కలుపు.
మామ లోపల పెట్టుకో. స్టేజ్ కట్టున్నారు మామ, స్టేజ్ కట్టుకున్నారు. ఆడికి స్టేజ్ కట్టున్నారు వెళ్ళిపో.
ఇలా స్టేజ్ చూడను.
మామ లోపలే మామ, మనం తీసుకుందాం.
రే రే నేనే పోతున్నా ముందుకి. అమ్మ.
ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పేరు వింటూనే ఎంతో మంచిగా అనిపిస్తుంది, పొలం పిలుస్తుంది అని. నాకు ఇది కొత్త. నేను వచ్చేటప్పుడు అదే అడుగుతున్నాను, ఏం చేయాలి పొలం పిలుస్తుంది అంటే అని. వీళ్ళు చెప్పారు నాగలు పట్టుకోవాలి మేడం అని చెప్పి. నిజంగానే నాకు అది చాలా సంతోషం అనిపించింది. ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను అత్యంత భారీ మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి గెలిపించిన దాంట్లో రామన్నపాలెం రామన్నపాలెంలోని ద గోపాలన్న, దయాకరన్న, మిగతా ఇక్కడ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అందరి కృషి ఉంది. వాళ్ళందరికీ మరోసారి.
స్వీయ అనుభవంతో వ్యవసాయం చేస్తూ అధిక దిగుబడులను సాధించే మీరు నిపుణుల సలహాలు చూపి చూసి వాళ్ళు ఇచ్చే సలహాలు కానీ తీసుకుంటే ఇంకా ముందుకు ముందుకెళ్ళగలరని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడున్న రైతన్నలందరికీ మరోసారి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే రైతు అనేది పల్లె నుంచి మనం పట్టణాల వరకు ఎక్కడికో తీసుకెళ్ళగలము, పునాది ఇక్కడి నుంచే పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీరు ఆల్రెడీ చేసుకునే వ్యవసాయం బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి అందరికీ తెలుసు. నెల్లూరు రైతులు వీళ్ళ సలహాలు కూడా తీసుకుంటే ఇంకా బాగా చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో నేను ఈరోజు పాల్గొ పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరోసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకి, గ్రామ ప్రజలకి, వివిధ రకాల వివిధ శాఖల అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం. ఎందుకంటే మేము కూడా ఇక్కడే లేగుంటపాడులోనే మా పొలం ఉంది ఇక్కడ. సో దానివల్ల మేము కూడా మీ తోటి రైతులము. ఈరోజు ఇక్కడ రామన్నపాలెంలో ఉన్న రైతులందరినీ ఈ కార్యక్రమంతో కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే గొప్ప ఇది గొప్ప ఆశయం కలిగిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు.
సార్ ఒక రెండు నిమిషాలు సార్, ఫోన్ చేస్తా సార్.
దానివల్ల రైతులకి ఏ రకంగా లాభం జరుగుతుందో అన్ని రకాలుగా కూడా ఆయన ఆలోచించి రైతన్నలకు రాష్ట్రంలో పెద్దపీట వేస్తారు.
సార్.
దాంట్లో భాగంగానే మంగళవారం బుధవారం ఈ పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం ద్వారా గ్రామాల్లో ఉన్న ప్రజలకి ఈ ఆర్గానిక్ అగ్రికల్చర్ గురించి కానీ, లేదు వ్యవసాయం గురించి, మిగతా అన్నిటి గురించి, దాంట్లో వచ్చే సబ్సిడీల గురించి యాక్చువల్గా ఇక్కడికి మీకందరికీ ఈ పొలం పిలుస్తుంది అని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చే చేయడానికి వచ్చిన అగ్రికల్చర్ అధికారులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సారీ అమ్మా, వచ్చి మీకు ఇక్కడికి వచ్చి మీకు ప్రతి ఒక్క రైతుకి ఎక్స్ప్లెయిన్ చేసి దేంట్లో సబ్సిడీ ఉంది, ఏం తీసుకుంటే మీకు ఎంత ఇది వస్తుంది, ఏ పంట వేస్తే ఎంత లాభం వస్తుంది అని చెప్పి మీ దగ్గరకు వచ్చి మీ మీద శ్రద్ధ చూపించి వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం, చాలా గొప్ప కార్యక్రమం. సో దీనికోసం నేను ఆఫీసర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరోసారి. మీరు వాళ్ళు చెప్పే విధానంగా కానీ నడుచుకుంటే మనకి రాబోయే రోజుల్లో ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్లో ముందుంది, రాబోయే రోజుల్లో మనం ఇంకా ఉన్నత స్థాయికి పోగలమని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా వ్యవసాయ రంగంలో ఆధునిక సాగు విధానాలకు సంబంధించి మీకు ఎన్నో మీకు తెలియని విశేషాలు ఎన్నో చెప్పడానికి వాళ్ళు సైంటిస్టులు వచ్చున్నారు, ఆఫీసర్స్ వచ్చున్నారు. అది మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. యాక్చువల్గా స్వాతంత్రానికి పూర్వం నుంచి కూడా రెండు కార్లు పడే పండే డెల్టా ఏరియా మన కోవూరు కాన్స్టిట్యున్సీ. అది నిజంగా మనము ఆ కాన్స్టిట్యున్సీలో ఉండడం మన అదృష్టంగా భావించాలి. మనము అందరికన్నా ఎక్కువ వరి పండిస్తాం కాబట్టి వరి అంటే నెల్లి అని చెప్పి తమిళ్లో అంటారు. దానివల్లే మనకి నెల్లూరు జిల్లా అని చెప్పి, నెల్లూరు అని చెప్పి మన ప్రాంతానికి పేరు రావడం కూడా జరిగింది. అదే.